బాబాగారు ఉన్నప్పుడే ఇది రాయించడం కూడా జరిగింది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో బాబాగారిదే ఆత్మజ్ఞానం చెప్పుకోవడం జరిగింది పారాయణ కొరకు. జీవుడు అనగా ఆత్మ, ప్రాణము అంటారు, ఆత్మ అంటారు. ఈ ప్రాణాన్ని శ్వాస అంటున్నారు. అంటే ఎన్నో పేర్లు ఉన్నాయి దీనికి. శ్వాస సైన్స్ పరంగా శ్వాస, వేదాల పరంగా ఆత్మ, మనం అంటాం ప్రాణం, జీవుడు లేక ఆత్మ, ఇవన్నీ ఒకే దానికి ఇన్ని పేర్లు వస్తాయి. జీవ శివాచి భాలుని ఘాటి పరమాత్మ పహావయ దృష్టి. జీవుడు అనగా ఆత్మ. ఈ ఆత్మ దేవుని పూజ కంటే మనం ఎవరి పూజ చేస్తారు మీరు చెప్పండి అంటున్నాడు బాబా. ఈ ఆత్మ ఉంటేనే మనం ఇవన్నీ చేయగలుగుతున్నాం, ఇక్కడ వరకు వచ్చినాం మందిర్ వరకు. ఈ ఆత్మ ప్రాణమే లేకుంటే అసలు శరీరం నడవది కూడా. ఈ బండి నడిపించేవాడు సారథి ఆత్మ ఉన్నాడు మన లోపల కృష్ణుడు. అది బాయనంటే దేనికి కళ్ళు చెవులు దేనికి కూడా నిస్తేజమైపోతాయి. దానికి అసలు నడిపించే ఇది కూడా చైతన్యం ఉండదు. ఆత్మను మించిన దేవుడు లేడు, శ్వాసను మించిన మంత్రం లేదంటారు బాబా. శ్వాసను మించిన మంత్రం లేదు, ఆత్మను మించిన దేవుడు లేడు అని తెలుసుకోవాలి. దీన్ని మించిన మంత్రం ఇంకొకటి ఏమీ లేదు. ఈ శ్వాసకే మంత్రం నేర్పుతున్నాడు బాబా. ధ్యానం అంటే ఏంది? శ్వాసనే మంత్రం. దాన్ని మనము జపిస్తా ఉన్నాము. ఆ జపించే దాన్ని మనము గమనిస్తున్నాం. ఎన్నిసార్లు, నిమిషానికి ఎన్నిసార్లు జపిస్తుంది అది, ఎన్నిసార్లు ధ్యానంలో కొద్ది కొద్దిగా తగ్గుతుంది. మీరు గమనించండి, మామూలుగా ఉన్నప్పుడు వేరే నడుస్తుంది శ్వాస, ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రం కొద్ది కొద్దిగా తగ్గుతుంది తగ్గుతుంది. చూడండి మీరు. జీవుడు శివుడు ఈ దేహంలోనే ఉన్నారు. జీవాత్మ ఇక్కడ, శివుడు ఇక్కడ. ఈ దేహం అనే వృక్షంపై రెండు పక్షులు ఉంటాయి. శివుడు ఇక్కడ, జీవాత్మ పక్షి ఇక్కడ. ఇది శరీరం ఒక వృక్షం. ఈ వృక్షంపై రెండు పక్షులు ఉన్నాయి, జీవాత్మ పక్షి. ఇది మొత్తం ప్రాపంచిక మాయలో, కుటుంబ వ్యవస్థలో, వృత్తి ఇవన్నీ జీవాత్మ చేస్తూ ఉంటది. శివుడు ఇక్కడ లైట్ లాగా చూస్తా ఉంటాడు. శివుడికి జీవాత్మకు సంబంధమే లేదు, అసలు ఉన్నాడు. ఎప్పుడైతే సద్గురు లభిస్తారో, ఒక సంత మహాత్ముడు రూప దర్శనం లభిస్తే అప్పుడు మన మస్తకం ఇక్కడ పెడితే ఈ జీవాత్మ ఇక్కడ దర్శించుకుంటారు వాళ్ళ పాదాల దగ్గర. అప్పుడు మనకు దర్శనం ఒక సద్గురువే. అప్పుడు శివుడి దగ్గరికి ఇక్కడికి వస్తుంది జీవాత్మ ఆటోమేటిక్. అప్పుడు మనం ధ్యానంలో లీనమవుతాం.
అప్పటి వరకు సద్గురువు దొరకనంత వరకు జీవికి మార్గమే దొరకది, మార్గమే దొరకదండి. అజ్ఞానంలోనే మొత్తం తిరుగుతూ ఉంటది. సద్గురువు దొరికితేనే, గురువు లేని మార్గమే లేదు. గురువు దొరికితేనే మార్గం ఉంది మనకు, లేకపోతే మార్గం దొరకదు. నీలో ఉన్న ఆత్మ చైతన్య శక్తియే మనల్ని ఇంతవరకు తీసుకువచ్చింది. మనలో ఉన్న ప్రాణమే ఇక్కడి వరకు తీసుకొస్తుంది, ప్రపంచం అంతా కూడా తిరిగి వస్తుంది. ఇదే లేకపోతే ఎక్కడికి పోదు ఈ బండిని, ఈ శరీరం అనే బండి ఇట్లనే ఉంటుంది. ఆ చైతన్య శక్తి ఆత్మ అని, ఆ ఆత్మయే భగవంతుడని తెలుసుకుంటే చాలు. మహాత్ములు ఆత్మనే భగవంతుడని తెలుసుకున్నారు, మనకు తెలియదు అది. మనం ఇంకా భగవంతుడు వేరే ఉన్నాడు, బయట ఇక్కడ పైన ఉన్నాడు, పండరిలో ఉన్నాడు, షిరిడిలో ఉన్నాడు, తిరుపతిలో ఉన్నాడు అని మనం తీర్థయాత్ర చేస్తూ వస్తున్నాం. కానీ భగవంతుడి కోసం ప్రపంచమంతా తిరిగేస్తున్నాం, ఎక్కడెక్కడ ఉన్నాడు తీర్థయాత్రలు చేసుకుంటా. కానీ మహాత్ములు ఏం తెలుసుకున్నారు? వాళ్ళు శోధించి ఆత్మనే భగవంతుడు, తపస్సు ధ్యానము చేసి వాళ్ళు తన ఆత్మనే తను దేవుడని నిరూపించింది. వాళ్ళు మీకు ఆత్మ గురించి తెలియకుంటే మీ జీవితం వ్యర్థమని గుర్తుంచుకోండి. మీరు గిట ఆత్మ గురించి మీరు తెలుసుకోకుంటే గురువు ద్వారా, గురు ప్రవచనాలు, గురు జ్ఞానం, గురు కృప ద్వారా తెలుసుకోకుంటే జీవితం అంతా వ్యర్థమే. ఎన్ని ఉన్నా కూడా ఇక్కడ వదిలిపోవాల్సిందే. ఆత్మను గుర్తించనంత వరకు మనకు మార్గం దొరకదు. శంకరుడు శివుడు కూడా రానివాడు అక్కడ దాకా. నీ ఆత్మ నువ్వు తెలుసుకొనిరా, గురువును చేసుకొనిరా అని ఇక్కడికి మనకు ఈ భూమిపైకి పంపిస్తాడు ఈ జీవిని.
ज्ञानेश्वरीच्या बी 6व्या अध्यायामध्ये या तत्वज्ञान पूर्ण आहे. त्या समाधीबद्दल सांगू. पुरा 6वा अध्याय ज्ञानेश्वरीमध्ये ही मी सांगायलो हीच आहे. मूलाधारापासून विडा, पिंगला, परा, पचंती, सुषुम्ना हे पूर्ण नागनाड ही नाभीपाशी बसवून आहे 3.5 वेळे घालून त्या रेचक कुंभकामाला श्वास उश्वासा ती जागृत होते. ज्या वेळेला समजा एक तिनं ते एटकाळे काढाय सुरू होते त्यावेळेला मनुष्य एकदम असा हलाय सुरू होते. ते आळे पिळे देऊन ती बैठक जी आहे खाली तोंड करून आहे म्हणलेलं आहे. नंतर तिथं तोंड एकदा वर जर झालं तर एकदम मनुष्य असा जे डोला लागले नाही, ह्या मूलाधारातून सुषुम्ना नाड आहे, तिला कोणी नागनाड म्हणलेलं आहे. 3.5 वेळे घालून आपल्या नाभीशी बसलेली आहे. आणि ती ही योगाभ्यासानं किंवा गुरु कृपेनं ती जर जागृत.